విధి నిర్వహణలో భాగంగా చట్టాన్ని కాపాడాల్సిన ఆ ఇద్దరు ఖాకీలు కామాంధులయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ఒక యువతిపై తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి ఇద్దరు కానిస్టేబుళ్ళు తన సోదరి ముందే అత్యాచారం చేశారు. ఈ ఘటన తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నామలైలో చోటు చేసుకుంది. తిరువన్నామలైకి భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంటుంది. అరుణాచలానికి అన్ని రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు అక్కడ అరుణాచలేశ్వరుని దర్శించుకునేందుకు వెళ్తూ ఉంటారు. అయితే ఆ అరుణాచలంలో ఈ ఘటన జరగడం నిజంగా దురదృష్టకరం. అసలు ఈ ఘటనలో ఏం జరిగిందనేది మనం పూర్తి వివరాలు ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తమిళనాడులో ఆంధ్ర యువతిపై ఇద్దరు పోలీసుల అత్యాచారం, సోదరి కళ్ళెదుటే ఘాతుకం. సో మీరు ఈ పిక్చర్లో చూస్తున్నటువంటి తమిళనాడుకి చెందినటువంటి ఇద్దరు కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఈ కానిస్టేబుల్లే ఈ ఘాతుకానికైతే పాల్పడ్డారు. తమిళనాడుకి చెందినటువంటి ఈ ఇద్దరు కానిస్టేబుళ్ళు ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ఒక యువతి మీద తన సోదరి ముందే అత్యాచారానికి పాల్పడడం నిజంగా అందరినైతే కలిచివేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి యువతిని ఆమె సోదరి కళ్ళెదుటే అత్యాచారం చేసినటువంటి ఇద్దరి పోలీస్ కానిస్టేబుళ్లను మంగళవారం అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసుల వివరాల ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ఓ వ్యక్తి సరకు ఆటోలో పండ్లు వేసుకుని తిరువన్నామలై మార్కెట్కు వచ్చారు. ఆటోలో ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. ఆటో ఏందల్ రింగ్ రోడ్లో వెళ్తుండగా తిరువన్నామలై తూర్పు పోలీస్ స్టేషన్కి చెందినటువంటి కానిస్టేబుల్ అయినటువంటి సురేష్ అలాగే సుందర్ ఆ ఆటోని ఆపి వారు తనిఖీలు చేసేటువంటి ప్రయత్నం చేశారు. వారు ఆ ఆటో రాకముందు కూడా సురేష్ అలాగే సుందర్ అనేటువంటి ఇద్దరు కానిస్టేబుళ్ళు అక్కడ వాహనాలను ఆపి తనిఖీ చేస్తున్నారు. ఆ తనిఖీల్లో భాగంగానే ఆటోను ఆపి ఆటోను కూడా తనిఖీ చేయాలనుకున్నారు. అయితే ఏందల్ రింగ్ రోడ్లో వెళ్తుండగా తిరువన్నామలై తూర్పు స్టేషన్కి చెందినటువంటి కానిస్టేబుల్ అయిన సురేష్ సుందర్ వాహనాన్ని ఆపి తనిఖీ చేశారు. వాహనంలో ఉన్నటువంటి ఆ ఇద్దరు యువతులను వారు కిందకి దించి ఏందల్ ప్రాంతంలో ఉన్న ఓ తోటకి తీసుకువెళ్లారు. అక్కడ సోదరి కళ్ళెదుటే అక్కపై అత్యాచారానికి పాల్పడి వారు వెళ్ళిపోయారు. తరువాత బాధితురాలు తిరువన్నామలై ప్రభుత్వ ఆసుపత్రిలో చేరింది. ఆమె ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి సురేష్ అలాగే సుందర్ను అరెస్ట్ చేయడం జరిగింది. వారిని రహస్య ప్రాంతంలో ఉంచి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఘటనపై దర్యాప్తు చేయడానికి వేలూరు రేంజ్ అయినటువంటి ఐజీ తిరువన్నామలైకి ఆయన బయలుదేరి ఈ విచారణలో భాగంగా ఆయన అయితే వీరిద్దరిని కూడా విచారించబోతున్నారు. ఈ పిక్చర్లో కనపడుతున్నటువంటి పిక్చర్ అంత క్లారిటీగా లేదు, మన దగ్గర ఇంకా అంతకు మించి దొరకలేదు. సో ఈ పిక్చర్లో ఉన్నటువంటి ఈ ఇద్దరే నిజంగా ఈ ఘాతుకానికి అయితే పాల్పడ్డారు. తిరువన్నామలైకి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, Telangana నుంచి, అలాగే అటు కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, అలాగే కేరళ నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకునేందుకు అక్కడికి వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. 14 కిలోమీటర్లు భక్తి శ్రద్ధలతో స్వామివారి మీద ఉన్నటువంటి విశ్వాసంతో వారు గిరి ప్రదక్షిణ చేసేందుకు వెళ్తూ ఉంటారు. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఈ ఇద్దరు యువతలు కూడా అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసేందుకే వెళ్ళి ఉంటారు. అందుకే వారు అంటే ఆటోలో, పండ్ల ఆటోలో వారిద్దరు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలోనే అక్కడ వాహనాలను తనిఖీ చేస్తున్నటువంటి క్రమంలో ఈ ఇద్దరు దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వారి కన్ను ఆ యువతల మీద పడింది. అందులో భాగంగా ఆటో నుంచి ఆ ఇద్దరు యువతలను దించి వారు తనిఖీ చేస్తున్నటువంటి ప్రాంతానికి దగ్గరలో ఒక తోట ఉంది. ఆ తోటలోకి తీసుకువెళ్ళి దుర్మార్గానికి పాల్పడ్డారు ఇద్దరు కూడా. అంటే చెల్లెల ముందే అక్క మీద అఘాయిత్యానికి పాల్పడ్డారు, అత్యాచారం చేశారు. ఆ తరువాత బాధితురాలు తిరువన్నామలై ప్రభుత్వ ఆసుపత్రిలో ఆవిడ చికిత్స తీసుకున్నారు. చికిత్స తీసుకున్న తర్వాత ఆవిడ విగతరాలై నిజంగా పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు దీని మీద దర్యాప్తు చేస్తూ ఇద్దరు అంటే సురేష్ అండ్ సుందర్ అనేటువంటి ఈ ఇద్దరే ఈ అఘాయిత్యానికి పాల్పడినట్లుగా ప్రాథమిక దర్యాప్తులో పోలీసులు గుర్తించడం, ఆ తర్వాత వీరిద్దరిని అదుపులోకి తీసుకుని ఇప్పుడు విచారణిస్తూ ఉన్నారు. నిజంగా గతంలో కూడా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఒక భక్తుడు తిరువన్నామలైలో అక్కడ అరుణాచలేశ్వరుని సందర్శించేందుకు అంటే ఆయన దర్శనం కోసం వెళ్ళారు. అలాగే అక్కడ గిరి ప్రదక్షిణ చేస్తున్నటువంటి క్రమంలోనే తమిళనాడుకి చెందినటువంటి ఇద్దరు దొంగలు, అంటే దారి దోపిడీ దొంగలు అంటారు కదా, ఆ దొంగలు వారితో వాగ్వివాదానికి దిగి ఒక యువకుడితో అతని మెడలో ఉన్నటువంటి చైన్ లాక్కొని ఆ తరువాత అతని జేబులో ఉన్నటువంటి నగదుని కూడా దోచి అతన్ని పీక కోసినటువంటి వార్తలు మనం చూసాం. అది మరొక ముందే ఇప్పుడు నిజంగా తమిళనాడుకి చెందినటువంటి ఈ ఇద్దరు దుర్మార్గులు యువత మీద హత్య చేయడం అక్కడైతే కలకలం సృష్టిస్తూ ఉంది. నిజంగా అరుణాచలం వెళ్తున్న భక్తులు ఎవరైతే ఉన్నారో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. స్వామివారి మీద విశ్వాసంతో, నమ్మకంతో అక్కడికి వెళ్తూ ఉంటారు, స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు, ఆ తర్వాత గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఇటువంటి దరిద్రులు కనపడుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి దరిద్రులు ఎదురైనప్పుడు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద కూడా ఉంది. నిజంగా ఇద్దరికైతే ఇద్దరి మీద కఠిన చర్యలు తీసుకోక తప్పదు అంటూ కూడా చాలామంది కమెంట్స్ చేస్తూ ఉన్నారు. సో ఇద్దరి మీద అయితే తమిళనాడు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా అందరూ కూడా కోరుకుంటున్నారు. Thank you so much.